Happy marriage happy
Happy anniversary.
Manu video photos click.
marriage
Anniversary.
Thank you. Happy anniversary అండి. Thank you. Bus bus.
Photo खींचो Manu.
Hello అందరికీ, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. సో హౌస్ షిఫ్ట్ అయ్యాము అండ్ బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇదంతా అవటం వల్ల కొంచెం వీడియోస్ అయితే ఇంకా పోస్ట్ చేసే ఇంట్రెస్ట్ రావట్లేదు. సో ఫైనల్లీ ఈరోజు అయితే మా Anniversary Vlog అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నా. ఈ యానివర్సరీ చాలా స్పెషల్ మాకు, ఎందుకంటే ఈ ఇయర్ మా లైఫ్లోకి బుజ్జిబాబుతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం. సో లాస్ట్ ఇయర్ కూడా బాబు ఉన్నాడు కానీ ఆయన దూరంగా ఉన్నారు, డ్యూటీలో ఉండేవాళ్ళు. సో ఈరోజు వచ్చేసి యాక్చువల్గా అంటే ఒక ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి అలా నైట్ కొంచెం చిన్న పార్టీలా చేసుకుందాం అనుకున్నాం. బట్ సడన్గా మా వారు వచ్చేసి బార్డర్ వెళ్ళిపోయారనమాట. సో ఆ రోజు మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళి వచ్చి ఇంకా ఎలా చేసుకుందాం అనుకున్నాం, కానీ బార్డర్ వెళ్ళిపోయారు. ఇంకా ఈవినింగ్కి వస్తారేను అని చెప్పి సడన్గా చెప్పారు. సో టెంపుల్ వెళ్ళే ప్రోగ్రామ్ వచ్చేసి క్యాన్సిల్ అయింది. ఇంకా అప్పటికప్పుడు మధ్యాహ్నం లంచ్ టైంకి వచ్చేసారంట. లంచ్ చేసిన తర్వాత ఇంకా సరే మెల్లగా వాసు వాళ్ళు మా పక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పిలిచి ఇంకా కేక్ కట్ చేసుకుందాం మెల్లగానే నేనే ఇంట్లో కేక్ రెడీ చేసి ఇంకా ఈవినింగ్ వచ్చేసి వంటలు చేశాను అనమాట అనుకోకుండా. సో గారెలు చేశాను అండ్ బిర్యానీ, పాయసం అండ్ ఇక్కడ ఖచ్చితంగా చేసేది పన్నీర్ చోలే కర్రీ, ఇంకా ఏంటంటే పూరి రోటీ కూడా చేసాం. ఇవి స్పెషల్స్ వచ్చేసి. సో అనుకోకుండా ఇన్ని ఐటమ్స్ ఈవినింగ్ టూ టూకి అలా స్టార్ట్ చేసి అన్ని ఐటమ్స్ అయితే చేసేసాము. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. యూట్యూబ్ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతున్న క్వశ్చన్, అక్క మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయ్యింది? ఇంకా అయితే అంటే నేను ఎందుకు స్కిప్ చేస్తూ వచ్చానంటే మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయ్యిందంటే వెంటనే వచ్చే క్వశ్చన్ ఏంటంటే ఇంకేం లేదా అని. సో ఇది ఇంకా మన సొసైటీలో కామన్గా ఉన్న, బట్ దాని వెనుక వాళ్ళు ఎంత స్ట్రగుల్స్ పడుతున్నారు, లేదంటే ఏమైనా బ్యాక్ హిస్టరీస్ ఉన్నాయా, ఇవేమీ అడగరు. బట్ స్టిల్ అది కామన్గా అడిగే క్వశ్చన్ కాబట్టి ఎప్పుడు నేను స్కిప్ చేస్తూ వచ్చాను. సో ఇది ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ మా anniversary. But almost one month తర్వాత ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే టైం దొరకలేదు. అంటే ఖాళీగా ఉంటున్న బాబు ఏదో ఒక నాయిస్ రావటం, ఇలా ఇంట్లో అందరూ ఉండటం, వాయిస్ ఓవర్ ఇచ్చే అవకాశం రాలేదనమాట. సో ఇదిగోండి కేక్ వచ్చేసి ఇలా చేశాను. అండ్ వంటలన్నీ అయినాక ఆయన కూడా వచ్చేసినాక ఇలా కేక్ అరేంజ్ చేసినాక ఆ దీది వాళ్ళని పిలిచాము. ఒక్క ఫ్యామిలీనే, వాళ్ళు ఫోర్ మెంబర్స్. మేము చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసేసుకున్నాము. సో వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎంతమంది ఎప్పటి నుంచో అడుగుతున్నా మీ పెళ్లి వీడియో ఫొటోస్ చూపించండి అన్నారు కదా. సో ఫైనల్లీ ఈ వీడియోలో మా పెళ్లి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా, చూసైతే నవ్వుకోవద్దు. సో చూసిన తర్వాత ఎప్పుడు ఏంటి డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేసేసుకుంటున్నా. Here it is.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం శరదాం శతం.
నా జీవితానికే ఆధారము అయి నిన్ను అల్లింది ఈ దారము. నీ మెడను వాలు ఈ మాంగళ్యము నా శాంతి సౌఖ్యముల సంకేతము. ఈ సూత్రముతో నీవు చిరకాలము వర్ధిల్లితే నాకు అది క్షేమము.
ఓం ధ్రువంతే.
ఎంత మెమరబుల్ వీడియో ఇవి. ఇప్పుడు చూస్తున్నా స్టిల్ ఎంత బాగా అనిపిస్తుందో. ఇప్పుడు ఈ డేస్లో, ఈ నవ్వే డేస్లో ఇలాంటి మ్యారేజెస్ జరగటం కొంచెం రేర్గానే అవుతున్నాయి. అంటే చాలా మోడర్న్గా జరుగుతున్నాయి కదా. సో మా మ్యారేజ్ వచ్చేసి నేను టెన్త్ ఎగ్జామ్స్ రాసిన వెంటనే నా మ్యారేజ్ అయిపోయింది. Tenth exam April twenty last exam అయితే ట్వంటీ సెవెన్ నా మ్యారేజ్. అప్పుడు చేసినప్పుడు ఏంటి ఇంత చిన్న ఏజ్లో ఎందుకు ఆ అమ్మాయి మంచి చదువుకుంటున్న అమ్మాయి బాగుంటుంది, ఎందుకు ఇంత ఎర్లీగా చేసేస్తున్నారని చాలా సవా లక్ష క్వశ్చన్స్. అండ్ మా అత్తవారి ఊరికి వెళ్ళంగానే వాళ్ళు చూసిన వాళ్ళందరూ మాతో వచ్చిన వాళ్ళు ఇంత పల్లెటూరులో ఎలా ఉంటుంది ఈ అమ్మాయి ఇలా చాలా చాలా అడిగేవాళ్ళు. అప్పుడు ఎందుకు నేను చాలా ఇన్సెక్యూర్గా అనిపించేది నాకు, అందరూ అలా అడుగుతూ ఉంటే. But still trust me, I got the best husband in the world అని చెప్పొచ్చు. సో నేను ఈరోజు హ్యాపీగా ఉంటున్నానంటే అఫ్ కోర్స్ ఏ రిలేషన్ అయినా కొన్ని అడ్జస్ట్మెంట్స్, కొన్ని సాక్రిఫైజెస్, అంటే ఒకే నేచర్లో ఉన్న ఇద్దరు రేర్ సెట్ అయి సెట్ అవుతారు. బట్ అందులో కూడా మనం అడ్జస్ట్ అయ్యి ఉండటం, సర్వైవ్ అవ్వటం is the great thing. So అలా స్టార్టింగ్లో కొంచెం కష్టంగానే అనిపించింది, అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. బట్ ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అర్థమైంది ఏంటంటే I got the best అని. సో ఇంకా అలా అయినాక డాడీ ఆ టైంలో ఉన్నప్పుడు మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడు జరుగుంటే డాడీ ఉండేవాళ్ళు కాదు కదని చాలా రియలైజేషన్ తర్వాత వచ్చింది. బట్ నాకు మ్యారేజ్ అయితే ఎర్లీగా అయింది, కానీ కిడ్స్ మాత్రం the best ఏజ్లో జరిగింది. నా నేను సిక్స్టీన్త్ ఇయర్లో ఉన్నప్పుడే నాకు మ్యారేజ్ జరిగిపోయింది. So now I'm twenty eight, so you can guess the years, <laughs> ఎన్ని ఇయర్స్ అవు అవుతుంది అని చెప్పి. So recently one and half year బాబు కూడా ఉన్నాడు. సో ఇప్పుడు మీకు ఒక ఆన్సర్ ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను అనమాట. సో అఫ్ కోర్స్ ఇదేం పెద్ద తప్పు కాదు, ఇంకేం కాదు, కానీ నీ ఏజ్ ఎంత లేకపోతే ఇంకేంటి ఇంకేంటి ఇవంతా ఆలోచించరు కదా. సో వెంటనే అడిగేది అదే క్వశ్చన్ కదా. సో మన సొసైటీని మనం ఇంకా మార్చలేము. సో అది ఇప్పటికీ నిజంగా వీడియో చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
సో ఈసారి అమ్మని మిస్ అయ్యాం కానీ చాలా హ్యాపీగా ఇలా ఈ ఫ్యామిలీతో కలిసి, అంటే వీళ్ళు కూడా మాకు చాలా క్లోజ్ ఫ్యామిలీ.
సో వాళ్ళు వచ్చినాకైతే అలా కూర్చొని ఇంకా కేక్ కటింగ్ అయితే చేసేసాము. ఇదిగోండి మాతో పాటుగా రిషి కూడా కేక్ కట్ చేశాడు.
సో మంచిగా అందరితో కలిసి ఇలా కూర్చొని ఆ కేక్ కటింగ్ అయితే చేసేసుకుని తర్వాత మంచిగా హ్యాపీగా డిన్నర్ చేసాము.
ఇక్కడ కేక్ అస్సలు బయట బాగోదు, అంటే చాలా ట్రస్ట్ మీ చాలా వరస్ట్ ఉంటుంది. మే ఉంటున్న ఏరియాలో మేబీ ఇంకొంచెం పక్కన పెద్ద సిటీలోకి వెళ్తే మంచి దొరుకుతుందేమో, అందుకని నేను సుజీతో కేక్ చేశాను.
సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా విషయాలు షేర్ చేసేసుకోవాలి.
అండ్ మాకున్న బెస్ట్ ఫ్యామిలీ వీళ్ళే, best relatives and friends. So వాళ్ళు వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది అప్పుడు మ్యారేజ్ అయ్యేటప్పుడు కొన్ని కామెంట్స్ ఉంటాయి కదా, ఎందుకు ఏంటి అని చెప్పి చాలా టాలరేట్ చేసేవాళ్ళు, లైక్ చాలా టాలరేట్ చేయాల్సి వచ్చేది. బట్ స్టిల్ అవేమి నేను పెద్దగా మనసుకు తీసుకోకుండా హ్యాపీగానే అలా ఉండేదాన్ని. సో ఇప్పుడు here is the result. చాలా హ్యాపీ అండ్ హ్యాపీ ఎండింగ్ కూడా ఉంటుంది అఫ్ కోర్స్. ఇంకేంటంటే చాలా ఏమంటారు అడ్జస్ట్మెంట్ సాక్రిఫైజెస్ అనేది ఎవ్రీ లైఫ్లో అండ్ ఎవ్రీ రిలేషన్లో ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు అలా ఫీల్ అయినా అంటే సాటిస్ఫాక్షన్ లేకుండా అయిష్టంతో స్టార్ట్ అయిన జర్నీ కొన్ని ఇయర్స్ ఇయర్స్ తర్వాత నాకు అన్ని విషయాల్లో ఫ్రీడమ్ ఉండేది. నేను టెన్త్ తర్వాత మ్యారేజ్ అయిపోయినా చదువుకున్నాను, నా డిగ్రీ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత బ్యాంక్ కోచింగ్ కూడా తీసుకున్నాను. ఆ తర్వాత నేను పోస్ట్ ఆఫీస్లో ఒక వన్ ఇయర్ జాబ్ కూడా చేశాను. ఆ తర్వాత ఇంకా అన్నీ నా లైఫ్ అయితే అలా ఇంకా బ్యాలెన్స్గానే నా ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఇంకా నేను దాంతో రావటం అండ్ మెరిటల్ లైఫ్ను కూడా ఎంజాయ్ చేయగలిగాము. అండ్ ఇప్పుడు now we have a kid, so we are complete family. So I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా యానివర్సరీ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాము. యానివర్సరీ సారీ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. I hope you like this video. If you like this video, please do like, share and subscribe. Bye.